oh <laughs> శ్రీ నాగేశ్వరరావు మహర్షి గారి ఆశీస్సులతో జాతకాల గురించి చాలామందికి తిని ఏమిటి జాతకాలు ఏమిటి జాతకాలు లేకపోతే పెళ్ళిళ్ళు కావా జాతకాలు అయితే ఉద్యోగాలు రావా అని అంటుంటారు ఉంటే ఏమిటి లాభం అని చాలామంది చదువుకున్న వాళ్ళు అడుగుతారు చదువుకున్న వాళ్ళు అడుగుతారు శ్రీ ఈ జాతకాలు అసలు ఉంటే ఏం తెలుస్తుంది అనేది నేను మీకు ఒక బేసిక్ పాయింట్ చెప్తాను మీరు అర్థం చేసుకోండి ఒకరి జాతకం మనం రాసామనుకోండి అనుకోండి జాతకంలో పన్నెండు రాసులు కొండలిగా ఉంటాయి మేషం వృషభం మిథునం కర్కాటకం సింహం కన్య తుల ఉచికం ధనస్సు మకరం కుంభం మేన్ పన్నెండు గడికి పన్నెండు రాసులు ఉంటాయి ఈ రాసుల్లో లా అని పెట్టేది లగ్నం లా లా అంటారు లేదంటే ఇలా రెండు చెక్కు మీద మనం అకౌంట్ పే క్రాస్ చేసినట్టుగా రెండు గీతలు పెడతారు అది లగ్నం జాతకం అనేది లగ్నం నుంచి ప్రారంభం అవుతుంది లగ్నం అంటే మొదటి స్థానం కింద లెక్కేసుకోవాలి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడాది సపోజ్ మనం మేష లగ్నం తీసుకోమని ఒక జాతకుడు మేష లగ్నంలో పుట్టాడు మొదటి విషయం అక్కడి నుంచి రెండో స్థానం వృషభం అవుతుంది మూడో స్థానం మిథనం అవుతుంది నాలుగు కర్కాటకం అవుతుంది ఐదు సింహం అవుతుంది తర్వాత కన్య తుల ఉర్చికం ధనస్సు మకరం కుంభం మీరు పన్నెండు వరక వస్తుంది ఈ రాసుల్లో ఎప్పుడు కూడా ఏ గ్రహమైనా సరే ఐదింట్లో ఏడింట్లో తొమ్మిదింట్లో పదింట్లో పదకొండి ఇంట్లో ఉన్న గ్రహాలు ఉపకారం చేస్తాయి ఆ స్థానం వాళ్ళకి శత్రుస్థానం కాకపోతే ఇకపోతే ఏ విషయాలు తెలుస్తాయంటే మొదటి స్థానం ఉందనుకోండి మొదటి స్థానం చూసి మీరు పుట్టినప్పుడు మీ అమ్మగారిని బాధ పెట్టి పుట్టారా బాధ పెట్టి అంటే శిథలిలో పుట్టారా ఫ్రీ డెలివరీలో పుట్టారా తెలుస్తుంది రెండవ స్థానం చూస్తే మీ మాట తీరా మంచి మాట వస్తుంది మంచిగా టక్ టక్ మాటలు వస్తాయా లేకపోతే కొంతమంది చూడండి నాలుగేళ్ళు వచ్చినా ఐదేళ్ళు వచ్చినా అంటారు తప్ప రావు అమ్మ అత్త ఈ మాట రా అత్తాని వస్తుంది ముందు లేకపోతే అమ్మాని వస్తుంది ఇవి రావాలి ఇవి రావు ఆ రెండో స్థానం బాగుండకపోతాడు రావు ద్వితీయ స్థానం వాకుకి కారణం వాళ్ళకి ధనానికి కారణం వీటి దగ్గర డబ్బు నిలబడుతుందా నిలబడదా డబ్బు నిలబడుతుందా నిలబడదా తెలుస్తుంది కానీ మూడో స్థానం చూస్తే వీడు పద్ధతిగా చెప్పగానే టైంకి లేచి అన్ని పనులు చేసుకుంటాడా పంచువాలిటీ మెయింటైన్ చేస్తాడా మెయింటైన్ చేయడా అంటే డిసిప్లిన్ లైఫ్లో ఉంటాడా ఇన్ డిసిప్లిన్ లైఫ్లో ఉంటాడని తెలుస్తుంది అయితే నాలుగో స్థానం చూస్తే వీడికి సొంతిల్లు ఉంటుందా వాహనం ఉంటుందా ఆ వాహనం టూ వీలర్ ఉంటుందా ఫోర్ వీలర్ ఉంటుందా తర్వాత చదువు ఎలా ఉంటుంది చదువు బ్రేకులు కాకుండా ఎక్కడ బ్యాక్లాక్స్ లేకుండా చదువుతాడా ఏ లెవెల్ దాకా చదువుతాడు వాడు ఏం చదువుతాడు ఇంజనీరింగ్ చదువుతాడా మెడిసిన్ చేస్తాడా సాఫ్ట్వేర్లోకి వెళ్తాడా బిజినెస్ చేస్తాడా లేదు ఆయిటర్ అవుతాడా అడ్వకేట్ అవుతాడా ఇవేమి కాదు రాజకీయ నాయకుడు అవుతాడా సినిమా అవుతాడా అన్ని విషయాలు తెలుస్తాయి నాలుగో స్థానం చదువుని బట్టి ఆ చదువుని బట్టే రెల్మెంట్ కోర్స్ చదివించవచ్చు పిల్లల్ని అలా ఐదో స్థానం చదివితే ఐదో స్థానం చూస్తే ఆడవాళ్ళకైతే సంతానం ఎవరు ఎలా ఉంటారు అబ్బాయి అమ్మాయి అమ్మాయి అబ్బాయి లేకపోతే ఎన్నో అబర్సన్స్ అయ్యాబర్షన్స్ అవుతాయా మిస్పైర్ అవుతారా లేదు ఇలాంటి విషయాలని తెలుస్తాయి అదే ఆరో స్థానం చూస్తే తనకు ఉండే శత్రువులు ఈ అబ్బాయికి కానీ అమ్మాయికి ఉండే శత్రువులు ఎలా ఉంటారు లేదా మిత్రులు ఉంటారా శత్రువులు ఉంటారా వీళ్ళకైనా కోర్టు కేసులు ఉంటాయా కోర్టు ఎక్కుతారా కోర్టుకు మా ఎక్కువలసి వస్తుందా అది ఫ్రెండ్స్తో గొడవలు పడి ఎక్కుతారా భార్యాభర్తల మధ్య పడి ఎక్కుతారా అనేది ఆరో స్థానం చూస్తే తెలుస్తుంది అనారోగ్యాలు కూడా తెలుస్తాయి ఏడో స్థానం చూస్తే ఇంకా మేము వచ్చే భార్య వచ్చే భర్త వాళ్ళ కలరు వాళ్ళ హైటు వాళ్ళ వాళ్ళ యొక్క పాంప్ ఇది మొత్తం యొక్క నేచరు వాళ్ళ పేరు సొంటు నేను పేరు కూడా ఇస్తాను న్యూమర్ తెలుసు కాబట్టి నేను కొన్ని పేర్లు కూడా చేస్తాను ఖచ్చితంగా అదే పేరులో వస్తాయి పెద్ద ఆ పేరులో నా అమ్మాయి వచ్చిన పేర్లో లేని అబ్బాయి వచ్చిన ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ తేడా వస్తుంది ఖచ్చితంగా అలాగే లవ్ మ్యారేజ్ అవుతుందా అరేంజ్ మ్యారేజ్ అవుతుందా మేంద్రికం అవుతుందా లేదు ద్వితీయభావాహం అవుతుందా ఇవన్నీ విషయాలు తెలుస్తాయి అలాగే అష్టమ స్థానం చూస్తే అనారోగ్యాలు ఖచ్చితమైన అనారోగ్యాలు తెలుస్తాయి బీపీయా షుగరా థైరాయిడా మోకాళ్ళ నొప్పుల జాయింట్ పెయిన్సా ఇదా వెట్టుగోయ లేకపోతే మైగ్రేషనా లేకపోతే ఈఎన్టీ ప్రాబ్లమ్సా లేకపోతే స్టమక్ ప్రాబ్లమ్సా అన్ని విషయాలు తెలుస్తాయి ఎనిమిదో స్థానం చూస్తే అదే తొమ్మిదో స్థానం చూస్తే వీడికి బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటాయా ఏదైనా డిపాజిట్స్ పెట్టుకుంటాడా బ్యాంకులో అసలు డిపాజిట్లు అనేవి మెయింటైన్ చేస్తాడా చేయడా అనే విషయాలు తెలుస్తాయి అలాగే పదో స్థానం చూస్తే వీడు చేసే వృత్తి వ్యాపారాలు తెలుస్తాయి ఆ వృత్తి వ్యాపారాల వలన వీడు ఏమవుతాడు వీడు ఏం చేయగలుగుతాడు సొంత వృత్తిలో జీవిస్తాడా ఎవరికైనా బతుకుతాడా లేదు ఏం చెయ్యాల ఎలా ఉంటాడు ఒక రాజకీయంలోకి వెళ్తాడు ఒక సినిమా ఇండస్ట్రీలో వెళ్తాడు ఒక సాఫ్ట్వేర్లో వెళ్తాడు ఒక డాక్టర్ అవుతాడా లేకపోతే డాక్టర్ చదువు కూడా డాక్టర్ ఉత్తూ లేని వాళ్ళు చాలామంది ఉంటారు నేను అది కూడా మన జాతకం తెలిసిపోతుంది చిన్న ఎగ్జాంపుల్ నేను ఒకసారి ఒక క్లయింట్ దగ్గరికి వెళ్ళాను ఇద్దరు కొడుకులుంటా కృష్ణప్రసాదు రామ్ ప్రసాదు ఇద్దరు జాతకాలు రాయించుకున్నాడు ఆయన ఒక పెద్ద ఓ జిఎం ఒక కంపెనీ జిఎం జనరల్ మేనేజర్ లెవెల్లో ఉన్నాడు వెళ్తే ఎవరో చెప్పారట మూర్తిగారు ఎవరో అంటే మా బ్రదర్ చెప్పారు తమ్ముడు వాళ్ళకి మా జీఎం అడుగుతున్నారా వాళ్ళ పిల్లలకి జాతకాలు రోజు వెళ్ళారు ఈ జాతకాలు రండి చూశాను చూసి ఈ కుర్రవాడు డాక్టరేట్ చేయాలండి డాక్టరేట్ చేయాలి అంటే పిహెచ్డి అలాంటివి డాక్టరేట్ ఇవ్వాలండి ఈ కుర్రవాడు సాఫ్ట్వేర్నే ఇవ్వాలండి అన్నా అంటే తప్పండి ఇద్దరు డాక్టర్లేనండి కృష్ణప్రసాద్ ప్రసాద్ అలాగే అండి అయితే నేను తప్పేది కూడా పొరపాటు ఇవ్వాలండి ఏం చేస్తున్నారండి కార్డియాలిక అప్తమాలిక గైన కాలజిస్ట్ ఏంటని అడిగారు ఆ లేదండి పెద్దవాడు కోలఫారం రెండో వాడు ఫారం అన్నాడు ఏమిటి అంత చదవడానికి చేపల ఫారానికి ఐదో క్లాస్ కూడా అక్కర్లేదు వేల ముద్ర రాదు కదా మరి వాళ్ళు చేస్తున్నారంటే ఏమిటైంది అనమాట వాళ్ళని ఆ తల్లిదండ్రులు వీళ్ళకి వాళ్ళ వాళ్ళ ఆలోచన అనుకూలంగా వీళ్ళకి ఖర్చు పెట్టి ఏదో రకంగా మొత్తం డాక్టర్లు చేశారు ఏదో కర్ణాటకలో ఎక్కడో ఎక్కడో ఏం చేయాలి అయిపోయింది అది ఎందుకు వచ్చింది రెండు నేమ్ బోర్డులు ఉన్నాయి ఇంటి దగ్గర కృష్ణప్రసాద్ ఎంబీబీఎస్ రాంప్రసాద్ ఎంబీబీఎస్ అని ఎందుకది కింద కోళ్ళఫారం అని ఇక్కడ చేపల ఫారం పెట్టుకునే పరిస్థితి అది ఇలా రూట్లోకి వెళ్తే వెళ్తేపుడు ఆ లక్షలన్నీ పోయినట్టే కదా ఆ లక్షలన్నీ కలిసి గోడు కొనుక్కున్నా బ్యాంకులో డిపాజిట్ చేసినా లాభమే కదా తెలుసుకోవాలి ఈ తెలుసుకోవాలంటే ఏం చేయాలి తల్లిదండ్రులు ఖచ్చితంగా వాళ్ళ పిల్లలకి జాతకాన్ని రాయించుకోవాలి పదకొండు వయసు పన్నెండు వయసులోపు రాయించేసేయాలి పన్నెండు వయసు ఎందుకు రాయాలని చెప్పానంటే థర్టీన్ అంటే టీన్ స్టార్ట్ అవుతుంది థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ నైన్టీన్ టీనేజ్ చెడిపోవడం అయినా బాగుపడడం ఏమైనా కూడా అదే దశ ఈ దశలో పిల్లలు ఎలా ఉంటారంటే ఆడపిల్లని మోపిల్లైనా సరే వాళ్ళకి ప్రపంచంలో శత్రువులు ఉండేవాళ్ళు ఎవరంటే తల్లిదండ్రులే ఇంకెవరు ఉండరు వాళ్ళకి చేస్తే తల్లి మాట తండ్రి మాట వినరు పైగా తల్లిదండ్రులు ఏమనుకుంటుంటారంటే మా పిల్లలు బంగారం అనుకుంటారు మీ పిల్లలు బంగారమా ఇస్తా అనేది మీ ఇంటి పక్క వాళ్ళు తెలుస్తుంది మీకు తెలియదు వాళ్ళకి తెలిసి మీకు తెలిస్తే కానీ మీరు అర్థం చేసుకోలేరు కళ్ళు వాళ్ళ ప్రేమ అనేది కళ్ళు మూసిపోతాయనే కాదంటలే మీరు చూడండి ఒక్కసారి పది పదకొండు ఏళ్ళ పిల్లలు రాయించలేవండి వాళ్ళు మెంటల్ ట్రెస్ నేను చెప్తాను అదే కాదు చిన్నప్పుడు పిల్లలు రాయించుకుంటే ఐదేళ్ల పిల్లలకు రాయించుకుంటే వాళ్ళని రేపు పొద్దున ఏ కన్వెంట్లో చేర్పించాలి చెప్తా ఏ కన్వెంట్ అంటే నారాయణ కాదు బ్లూ డ్రెస్ ఉన్న కాన్వెంటా రెడ్ డ్రెస్ ఉన్న కాన్వెంటా వైట్ డ్రెస్ వైట్ రాగ శనివారం ఉంటుంది గ్రీన్ డ్రెస్సా పింక్ డ్రెస్సా ఇవి దీని బట్టి ఉంటుంది ఖచ్చితంగా ఉంటుంది దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక ఒకరికి ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి ఇంటి దగ్గరగా ఏదో ఒక బ్లూ కాన్వెంట్ ఉందనుకోండి ఆ బ్లూ కాన్వెంట్లో రాండ్ లక్ష్మణుడు ఇద్దరు వేస్తారు అందులో రౌండ్ విపరీతంగా చదువుతాడు చాలా బ్రిలియంట్గా చదువుతాడు ఈ లక్ష్మణుడు నత్తు నత్తు నత్తుగా అవుతుంది ఈ లోపల ట్రాన్స్ఫర్ అయ్యి ఇంకో ఊరు వెళ్తారు అక్కడికి దగ్గరగా రెడ్ కాన్వెంట్ దొరుకుతుంది ఆ కాన్వెంట్లో వేస్తారు జనగా పిల్లలందరూ పక్కపక్కన ఉన్నప్పుడు ఒక వేస్తారుగా అప్పుడు ఈ లక్ష్మణుడు రైజ్ అవుతాడు ఈ రౌండ్ డౌన్ అవుతాడు ంటారు దట్ ఈస్ కాల్డ్ ఆ గ్రహం ముచ్చబపడితే ఆ గ్రహానికి సంబంధించిన డ్రెస్ ఉన్న కాన్వెంట్లో చదివితే చదువు బాగా వస్తుంది బ్రేక్ అవ్వదు ఇది నేను గ్యారంటీ ఇస్తాను కావాలంటే మీరు నేను రుజువులు కూడా ఇప్పిస్తాను ఎలా తెలుస్తుంది అంచేత ఇది మా పిల్లలు కూడా రాయించుకోండి ఎందుకు పిల్లలకి అప్పుడే మా పిల్లలు చిన్నపిల్లనండి ఇప్పుడే కాదు కదండి పెళ్ళిళ్ళు కదండి అని వాళ్ళు అంటారు పెళ్ళు అయ్యేవాళ్ళు రాసుకోండి రా బాబు అంటే ఆ ఏదవుతుందండి మాకు మేము లవ్ మ్యారేజ్ దగ్గర వెళ్తాం అంటారు లవ్ మ్యారేజ్ అవుతుందా అవుతుందో అని చెప్పింది నేను చెప్తాను ఖచ్చితంగా నేను అవుతుంది అంటే అయి తీరుతుంది అవ్వదు అంటే అవ్వదు అయినా కొట్టుకుని వాళ్ళని బయటకు వస్తారు ఖచ్చితంగా ఇవన్నీ జరుగుతాయండి ఉన్నాయి చెప్పగలిగిన వాడు ఉండాలి చెప్పగలిగిన ఇప్పుడు మనకి కంటి నొప్పి కంటి పోటు వస్తే ఐడా దగ్గరికి వెళ్ళి పంటి పోటు వస్తే డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి అలా వెళ్తాము సరి అయిన వ్యక్తిని సెలెక్ట్ చేసుకోవాలి ఏదో మనం యూట్యూబ్లో చూసేసి ఎవరో రకరకాలు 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 చెప్తారు చెప్పిన తర్వాత మీకు చిన్న ఎగ్జాంపుల్ ఒక పెద్ద మెడికల్ షాప్ ఉందనుకోండి ఒక నలభై యాభై అనేది మెడికల్ షాప్ ఉండే ఆ ఓనర్ ఉన్నాడు అనుకోండి వాడు ఈ మధ్య కాలంలో పాస్ అయిన డాక్టర్ల కంటే కూడా చాలా గ్రేట్ నాలెడ్జ్ ఉంటుంది మెడికల్ నాలెడ్జ్ ఎందుకంటే ఓ ఇరవై ముప్పై డాక్టర్లు ప్రిస్క్రిప్షన్ వాడు చూస్తుంటాడు వాడు బాగా ట్రీట్మెంట్ ఇస్తాడు ఇచ్చినందుకు మాత్రం వాడి దగ్గరికి వెళ్ళిపోయి ఏదో నార్మల్గా తలపోటుకి నొప్పికి బిల్లలు తీసుకుంటాం కానీ క్యాన్సర్కినూ వీటికి బీపీలకి ఇచ్చుకోలేం కదా ట్యాబ్లెట్లు అలాగే ఏంటంటే ఇప్పుడు గుళ్ళో ఉండే సపోజ్ మా బ్రాహ్మణంలో చాలామంది గుళ్ళో పురోహితులు కూడా నాలెడ్జ్ ఉంటుంది కాదు అట్లే వాళ్ళకి అది అది మెయిన్ కాదు మాకు ఇది మెయిన్ మెయిన్ అంటే మేము సబ్జెక్ట్ మెయిన్ అదే చదువుకున్నాం కాబట్టి మేము చెప్పగలుగుతాం అంటే నేను గొప్పని చెప్పట్లా ప్రయత్నం చేయండి నా దగ్గరికి వస్తారు ఎవరు కొంతమంది వైఫ్ నచ్చింది ఇద్దరు పిల్లలు తీసుకొచ్చారు అనుకోండి నాలుగు జాతకాలు రాయమంటారు వద్దండి ఒక జాతకం రాయించుకోండి అంటే మీకు ఎవరిది కావాలి ఒక జాతకం నాయించుకోండి అది మీకు నచ్చితే మిగతా నలుగురు రాయించుకొని చెప్తా ఎందుకంటే నలుగురు రాయించుకుంటే నాలుగు కాలు ఇరవై నాలుగు వందలు వస్తాయి నాకు అది కథ కోసం వాళ్ళకి నచ్చాలి నచ్చితే కానీ నేను మిగతా వాళ్ళకి చెప్పాను నచ్చింది చెప్పండి గురుగారు మాకు నచ్చింది ముగ్గురి రాయండి అంటారు అప్పుడు రాస్తుంటారు నా పద్ధతి అది చిన్న ఇంకోటి ఎగ్జాంపుల్ ఏంటంటే పుల్లారెడ్డి స్వీట్ దగ్గరికి వెళ్ళాం ఒక కిలో జిలేబీమం వాటి చూస్తుంటాడు మన ఉడతాం ప్రతి కూడా అడిగికొచ్చినా ఏంటి ఏమండి ఫ్రెష్ అయినా తాజాగానే ఉంటా అంటాడు ఎవడ అదే బాగుండదండి నాకు పాత్ర ఉంది అంటాడు ఎవడైనా అంటారు నా సరుకు బంగారమే అంటాడు అయినా కూడా మనం నాటమ్మో చిన్న ముఖ్యమైన సార్ వాడు చూస్తుండే ఆగండి చిన్న ముక్క ముక్కు నోట్లేసుకుంటారు బాగుంది అనుకోండి కిలో ఇవ్వండి అంటారు లేకపోతే వద్దండి మైసూరుపాకి ఇవ్వండి అవునా కదా ఇది కూడా అంతే మమ్మల్ని కూడా మీరేమీ ఇది అక్కర్లే చూడాలి పరిశీలించాలి ఎలా చెప్పారో వినాలి కరెక్ట్గా చెప్పారో లేదా చెప్పాలి నేను ప్రతి కస్టమర్ దగ్గర నేను చెప్పిన తర్వాత వాళ్ళని అడుగుతాను మీరు కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఎంత ఉంది చెప్పండి అమ్మా పదికి ఎన్ని మార్కులు వేస్తారు వేయండి అంటాం వేయిస్తారు భగవంతు ఎవరు ఏదో నాకు ఎవరు కూడా ఐదు లోపు ఎవరు వేయలేరు ఎవరైనా టెన్ నైన్ ఎయిట్ అలాగే ఉంటాయి అది గొప్పదానంగా నేను చెప్పుకోవట్లేదు చెప్పకపోతే ఎవరు తెలుస్తుంది నేనే సెలబ్రిటీని కాదు నా నేను చెప్పుకోవాలి కదా అది అవునా కదా గురుగారు నిజం చెప్పారు అబద్ధం చెప్పారు మీకు అర్థం అవ్వాలి కదా రండి ఒకసారి ఒక్కసభం చేయండి జాతకం లేదండి మా పరిస్థితి దానికి మార్గం ఉంది భారతదేశంలో అన్ని విద్యలు ఉన్నాయి కావాల్సింది వెతుక్కోవడానికి దానికోసం మనం పరిశోధించాలి ఎక్కడ దొరుకుతాయో తెలుసుకోవాలి దానికి ఏంటంటే నాడీశాస్త్రం శాస్త్రం అని చెప్పి తమిళనాడు వాళ్ళది ఉంటుంది నాడీశాస్త్రం శాస్త్రం అని చెప్పి అక్కడికి మనం మీ డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళని తీసుకెళ్తాను నేను మగవాళ్ళు అయితే కుడిచే వేలుమలు వేయాలి ఆడవాళ్ళు ఎడే వేలుముద్రేయాలి కుడిచే వేసి అలా కూర్చోండి మీ పేరు మీరు పెళ్ళై ఉంటే మీ భార్య పేరు మీ నాన్నగారి పేరు మీ అమ్మగారి పేరు వాళ్ళు ఉన్నారా లేదా అలాగే మీకు అన్నయ్యలు ఎంతమంది ఉన్నారు బతుకున్న వాళ్ళు రావు అన్నయ్యలు ఎంతమంది ఉన్నారు అక్కలు ఎంతమంది ఉన్నారు చెల్లెళ్ళు ఎంతమంది ఉన్నారు తమ్ముళ్ళు ఎంతమంది ఉన్నారు మీ అన్నమాలు ఎంతమంది ఉన్నారు మీరు ఏం చదువుకున్నారు మీ నాన్నగారికి మీ వై మీ అమ్మగారు ద్వితీయ వివాహమా మొదటి వివాహమైనా తర్వాత మీరు ఏం చదువుకున్నారు మీకు ఎంతమంది పిల్లలు అబ్బాయి అమ్మాయి అమ్మాయి అబ్బాయ వాళ్ళు ఏం చేస్తున్నారు ఇన్ని విషయాలు వస్తాయి ఇవన్నీ మ్యాచ్ అయితేనే ఆ డేట్ ఆఫ్ బర్త్ వస్తుంది ఆ డేట్ ఆఫ్ బర్త్ మెయిన్లీ ఫోన్ తీస్తాడు ఆ మెయిన్లీ ఫోన్ నేను తీసుకొస్తే నా దగ్గర నేను రాసుకుని నేను మీకు జాతకం రాసి నేను ఆరు వందల రూపాయలు తీసుకుని నేను జాతకం రాసిస్తా దానికి కొంచెం ఖర్చు చెప్పిపోతుంది అలా చెప్పిన రివర్స్ రాకపోతే మీరు కట్టిన ఆ డబ్బులు నేను వాపసిస్తాను చూడండి ఖచ్చితంగా ప్రయత్నం చేసి ఇప్పటిదాకా నూట ఎనభై ఆరు మందిని తీసుకెళ్ళాయి ఇరవై ఏడు సంవత్సరాల్లో సాయిబులు వచ్చారు క్రిస్టియన్స్ వచ్చారు హిందువులు వచ్చారు అంచేత సబ్జెక్టులు అన్నీ ఉన్నాయండి శాస్త్రం నమ్మండి మన భారతదేశంలో లేనిది ఎక్కడా ప్రపంచంలో లేదు మన వేదాల్లో ఉన్నవి అన్నీ ఇప్పుడు అందరూ కూడా తీసుకెళ్ళి వాళ్ళు అన్నీ చేసుకుంటూ వస్తున్నారు అంచేత మనం మన ముందు మన గౌరవం మన మన దేశాన్ని మనం గౌరవించుకోవాలి మన శాస్త్రాన్ని మనం గౌరవించుకోవాలి మన తెలుగు భాషను మనం గౌరవించుకోవాలి అది లేకపోతే ఇప్పుడు తల్లి అనేది నమ్మకం కరెక్ట్ తల్లి అనేది గ్యారంటీ న్యాచురల్ తండ్రి నమ్మకం ఎవరు చెప్తారు అమ్మ చెప్తుంది డాడీ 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 కాదు కూడా నాన్న కాదు నానా నానా అంటే నానంటాం అలాగేంటంటే శాస్త్రంలో అన్నీ ఉంటాయి ఒక్కసారి అవునా కాదని పరిశీలించుకోవాలి పరిశీలించుకుని వీళ్ళు కరెక్ట్గా చెప్పారో లేదంటూ మీ నిన్న మీరే తీసుకోవాలి సరే డాక్టర్ దగ్గరికి వెళ్తాం ఏదో మన మన రిపోర్ట్ అని వస్తాడు సపోజ్ మనం చెయ్యి విరిగింది మన ఎక్స్రే మనమే తీసుకో కొన్ని తీసుకుంటాం తీసుకుని వెళ్తాం డాక్టర్ దగ్గరికి మనం ముందు ఎక్స్రే తీయగానే ఇలా చూసుకుంటూ ఉంటాం డాక్టర్ గారు మనం పిలిచి రోగ ఇలా చూసుకుంటూ ఉంటాం ఎందుకు ఎక్కడ పగిలిందో చూసుకుందాం అని మీకు తెలుస్తుందా తెలియదు డాక్టర్ చూపిస్తే ఆ డాక్టర్ ఇలా లైటింగ్లో పెట్టి స్కెచ్ పేరు తీసుకుని ఇక్కడ చూడండి ఇక్కడ విరిగిందండి మీకు చెయ్యి అంతా అవునా కదా అలా మేము చెప్పాలి తప్పదు అది మీరు రావాలి మీరు వస్తే మేము చూసి చెప్తాం చెప్తే మీరు ఖచ్చితంగా కన్విన్స్ అవుతారు కన్విన్స్ అయితేనే ముందుకు రండి అయితే మీరు ఆరు వందలు కాదు కదా ఐదు పైసలు కట్టలు మెరుడిపోవచ్చు శాస్త్రం అనేది ఉంది ఇలాగ అన్ని విషయాలు తెలుస్తాయి అష్టమ స్థానంలో అనారోగ్యాలు తెలిసినట్టు భాగ్యస్థానంలో తొమ్మిదో స్థానంలో మీకు వచ్చే సంపాదనలు ఇవన్నీ తెలిసినట్టు పదో స్థానంలో ఉద్యోగాలు తెలిసినట్టు పదకొండో స్థానంలో అయాచితంగా కలిసి వచ్చే ఏమైనా లాటరీలు పూర్వీకుల ఆస్తులు పితాచితాలు ఏదైనా లంక విధులు ఇలాంటివి తెలుస్తాయి పన్నెండవ స్థానం ఖర్చు మీరు చెప్పే ఖర్చు దుబారా ఉంటుందా వేస్ట్ ఖర్చు చేస్తారా లేదా మంచి ఖర్చు చేస్తారా మంచి ఖర్చు అంటే ఒక సెల్ కొనుక్కోవడం భార్య పిల్లలకి ఏదో బట్టలు కొనుక్కోవడం లేదా ఒక ఇల్లు కొనుక్కోవడం లేకపోతే ఒక వెహికల్ కొనుక్కోవడం ఇలాంటి మంచి ఖర్చు లేదా ప్యాక్ ఆడుకోవడం ఈ గ్యాబ్లింగు బెట్టింగ్ అవి పనికిరాని ఖర్చు అవుతుంది ఇలాగా పన్నెండు భావాలు తెలిస్తే జాతకంలో జాతి చక్రం వెరీ ఇంపార్టెంట్ అది లేకపోతే నేను చెప్పిన పద్ధతిలో మీరు తీసుకోండి జీవితంలో మనం తెలియకుండా ఎన్నో వేలు వేలు లక్షల లక్షలు ఖర్చు పెడతాం ఒక్కసారి మీ జీవితం కోసం కొంత అమౌంట్ ఖర్చు పెట్టుకుని అన్న ఆడిశత్స చూపించుకోకూడదు చూపించుకొని జాతకం తీసుకుని ఖచ్చితంగా జాతకంలో మీకు ఇంకా ఎంత ఎంత వివరంగా ఉంటుందంటే నేను వచ్చేటప్పుడు చెప్తాను వాళ్ళు అడుగుతాను మనం అక్కడికి వెళ్ళేటప్పుడు మీరు ఏం చేస్తారంటే మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళని అడిగి అంటే తల్లిదండ్రి ఉంటే తల్లిదండ్రి అంటే అన్న అన్న ఉంటే వాళ్ళని అడిగి మీరు వ్యాసంకాలం పుట్టారా శీతాకాలం పుట్టారా వర్షాకాలం పుట్టారా ఇవన్నీ తెలుసుకోమంటారు తెలుసుకుని రమ్మంటాను అలాగే కొంతమంది బండగుర్తులు ఉంటారు తల్లికి దీపావళి రెండు రోజులు పుట్టేవరా లేదు బతుకమ్మ పండగలకు ముందు పుట్టేవరా లేదు ఏదో వినాయక చవితిన్న ఐదో రోజు పుట్టేవరా ఇలా ఒక బండ నమ్మకాలు ఉంటాయి ఇంకా కొంతమందికి మంగళవారం పుట్టేవరా వాళ్ళ అవాళ శుక్రవారం అయిందిరా ఇలా మాట్లాడతారు ఇవన్నీ కూడా నోట్ చేసుకురండి అవన్నీ టాలీ అవుతాయి అక్కడ మీ వాళ్ళు ఇచ్చిన ఆ వివరాలన్నీ కూడా ఆ శాస్త్రంలో మనకి చెప్పిన డైరెక్ట్ ఖచ్చితంగా టాలీ అవుతాయి కేవలం వేలముద్ర మీద వేలముద్ర మీద కొన్ని వేల సంవత్సరాల క్రితం మహర్షులు తపస్సులో కూర్చుని ఒక్కొక్క వంశ సంవత్సరం రాసేశారు సపోజ్ గౌడ్స్ అనుకోండి కౌండిని కోసం ఒక రుచి తీసుకున్నాడు కౌండిన్య కౌట్స్ అందరికీ కౌండిన్య ఉంటుంది కౌండిన్యకి వస్తాడు అంత ఒక కృషి రాశాడు ఎన్నరకు రాశాడు రాబోయే ఒక వెయ్యి సంవత్సరాలు రాసేసాడు రాబోయే ఒక వెయ్యి సంవత్సరాలు రెండు వేల సంవత్సరాలు రాస్తాడు పైగా అక్కడికి వెళ్ళేవాళ్ళు ఎవరు వెళ్తారు అది ఉన్నవాడే వెళ్తారు ఆ ఇంటి పక్కవాడు కూడా వెళ్ళు ఆ జాతకం అక్కడ ఉంటే ఆ పత్రం అక్కడ ఉంటేనే వాడు వెళ్తారు లేకపోతే వెళ్ళరు చాలా బాగుంటుంది నేను కనీసం ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఒక చోటకే తీసుకెళ్తుంటాను ఖచ్చితంగా బాగా జరుగుతోంది అందరూ హ్యాపీ ఫీల్ అవుతున్నారు అందరూ ఉంటాయి పరిహారాలు ఉంటాయి పరిహారం కూడా చేసుకుని చేసుకుంటాం చేసుకోలేము చేసుకోలేము అలాగే డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అన్నీ చెప్పిన తర్వాత ఏమండి మీరు ఈ ఇంజక్షన్ చేయించుకోండి లేదు ఈ టాబ్లెట్ చేసుకోండి ఇవేం కదరుతా మీకు చిన్న ఆపరేషన్ ఉంటుంది ఒక పాచి వేలు తెచ్చుకోండి యాభై వేలు తెచ్చుకోండి అంటాడు ఏం చేస్తాం ఖచ్చితంగా మనం డబ్బు లేకపోయినా బంగారం పెట్టు రెండు పలు పడ్డు ఐదు రూపాయలు వడ్డో తెచ్చుకుంటాం తెచ్చుకొని చేయించుకుంటాం అర్జెంటుగా రోజుల్లోనే చేయించుకుంటాం కారణం ఏంటి ప్రాణంతో సమస్య ప్రాణం తెచ్చిపోతామని మేము కూడా ఒక కైండ్ ఆఫ్ మైథాలజీ డాక్టర్స్ ఉంటారు మమ్మల్ని జ్యోతిష్కులు కూడా ఒక రకమైన డాక్టర్సే ఆ పరిహారం చూసుకోవాలి మీరు చూసుకుని ఫలితాలు అనుభవించి అనుభవించకపోతే వచ్చి అడిగితే మేము ఇస్తాం వాపస్ వాళ్ళు ఎవరు డాక్టర్ అలా ఇస్తారు లక్ష రూపాయలు ఖర్చు పెట్టు ఏదో నీకు ఆపరేషన్ ఫెయిల్ అయిందండి సారీ అంటారు అందుకంటే ఏం లేదు అది కాదు తప్పది మాది శాస్త్రం శాస్త్రం అలా అయాచితంగా డబ్బులు తీసుకోకూడదు జరగాలి జరిగితేనే వినాలి వినత పరిహారం మేము చెప్పింది పూర్తిగా పాటించాలి పాటించి చేసుకుంటేనే అది జరుగుతాయి అంతగా సగం సగం చేస్తే అయ్యేది కాదు దయచేసి వినండి మీరు శాస్త్రాన్ని నమ్మండి ఏమాత్రం అవకాశం ఉన్నా రండి వచ్చి ఆన్లైన్లో కానీ మీరు ఫోన్ నా నెంబర్ ఇచ్చున్నాము ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు మీ పిల్లల యొక్క డీటెయిల్స్ వాట్సాప్లో వాళ్ళ పేరు పేరు అంటే ఇంటి పేరుతో సహా ఇంటి పేరు అంటే పూర్తి పేరు అక్కలేదు ఇన్షన్ బిఓ సియో ఏదో ఉంటుంది కదా తో పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ అనేది ఉదయం పుట్టారా రాత్రి ఏ ఏ ఏఎంఆ పెట్టాలి టైం కరెక్ట్గా తెలియదండి తొమ్మిది పది మధ్య పుట్టినట్టు ఉంటాం ఆ చాలు తొమ్మిది పది ఉదయం అని చెప్తే చాలు నైన్ థర్టీ తీసుకుంటాం నేను తేడా ఏం రాదు ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ తేడా వస్తుంటాయి అసలు ప్రాబ్లం ఏం లేదు ఏ ఊళ్ళో పుట్టారు ఆ ఊరు కొంచెం టౌన్లో ఉండదు ఊరైతే మంచిదే మళ్ళీ లేదంటే మీ ఇంటికి దగ్గర మీ పల్లెటూరు దగ్గర ఉండే టౌన్ పేరు ఇచ్చినా సరిపోతుంది లేదా జిల్లా హెడ్ క్వార్టర్ ఇస్తే సరిపోతుంది ఒకటి హైదరాబాద్ అనుకోండి హైదరాబాద్ చుట్టుపక్కల టూ హండ్రెడ్ కిలోమీటర్స్ దాకా కూడా ఒకటే హైదరాబాద్ తీసుకున్నా మాకేమీ నష్టం నాకు కరెక్ట్గానే వస్తుంది మీ నక్షత్రం అన్ని తేడే అవుతాయి మేము చోట రిజల్ట్స్ అన్నీ జరుగుతాయి అని చేత మీ గోత్రం పెట్టాలి గోత్రం కూడా నేను ఈ మీకు ఇచ్చే బుక్కు యాభై పాయింట్లు రాసిస్తాను ఆ యాభై పాయింట్లు ఈ బుక్ ఈ గోత్రం కూడా పెడతాను ఎందుకంటే రేపు పొద్దున్న పెద్దవాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు ఎంత తర్వాత వాళ్ళకి ఏదైనా ఏమైనా ఒక కథలో కార్యాలు చేయాలంటే గోత్రం అవుతారు అదే అప్పుడు మా తాత చెప్పలేదే అనుకుంటారు వద్దు అది రికార్డ్ అయిపోయి ఉంటే బాగుంటుంది అంటే గోత్రం ఖచ్చితంగా అడుగుతాను నేను మరి గౌడ్స్ అందరికీ ఉండేది గోత్రం ఉంటుంది మరి క్రిస్టియన్స్ ముస్లింస్ సంగతి ఏంటి వాళ్ళు ఏముంటే వాళ్ళకి ఏముంటామంటే దైవకుల గోత్రం పెడతాం అంటే దేవుని యొక్క అంటే మనందరూ కూడా దేవుని పెట్టడమే ఎక్స్ మనకి హిందువులం కాబట్టి మనకి గోత్రాలు ఉంటాయి వాళ్ళకి గోత్రాలు ఉండవు కాబట్టి వాళ్ళకి దైవ కుల గోత్రమే పెడతాం క్రిస్టియన్స్ అయినా హిందూస్ ముస్లింస్ అయినా దైవ కుల గోత్రమే పెడతాం నాది చాలా మంది ఉన్నారు కనీసం వెయ్యి పదిహేను వందల మంది ఉన్నారు అలాగే వాళ్ళు ఉంటారు అన్ని అన్ని వాళ్ళు ఉన్నారు నాకు వాళ్ళలో కూడా ఉన్నారు వాళ్ళు పాత బస్తించి వస్తారు అదే ముహూర్తాలకు వస్తారు నిక మీరు పెట్టే మీరు చేసుకుంటాం నికాని కొంతమంది నాకు ముస్లిం సోదరులు ఉన్నారు అందుకే నా గుర్తు నా ఎవరు లక్కీ గ్రూప్ సెవెన్ సిక్స్ ఎయిట్ అని ఉంటుంది సార్ సెవెన్ సిక్స్ ఎయిట్ ఎయిట్ అండి ముస్లిం పేరు సెవెన్ ఎయిట్ అది సెవెన్ ఎయిట్ సిక్స్ ముస్లిమ్స్ ది సెవెన్ ఎయిట్ సిక్స్ నాది సెవెన్ సిక్స్ ఎయిట్ ఏమిటా సెవెన్ సిక్స్ ఎయిట్ నాకు న్యూమరాలజీ తెలుసు కాబట్టి యువర్ లక్కీ గ్రూప్ ఎవరికి ఏడు లక్కీకి ఆరు గ్రూప్కి ఎనిమిది సెవెన్ సిక్స్ ఎయిట్ కలిపితే ఏడు ఆరు పదమూడు ఎనిమిది మూడు ఎనిమిది ఇరవై ఒకటి మూడు అంటే గురుడు నా లక్కీ నెంబర్ గురుడు అందుకోసం నేను ఆ నెంబర్ పెట్టుకున్నాను ద్వితీయ స్థానంలో ఉంటాడు నాకు అందుకే నేను అలా ఏర్పాటు చేసుకున్నాను నేను పేర్లు పెడతాను తర్వాత ఏమో మీకు ముహూర్తాలు పెడతాను వాస్తు చెప్తాను ఉంగరాలు చెప్తాను నవరత్న ఉంగరాలు చేయిస్తాను అన్ని గ్యారంటీస్ ఉంటాయి పెళ్లి సంబంధాలు చెప్తాను నేనే రూపాయి తీసుకోను నా దగ్గరే అబ్బాయిలకు అమ్మాయిలు అమ్మాయిలు అబ్బాయిలు ఉంటారు కాబట్టి సజెస్ట్ చేస్తాను మీరు మీరు మాట్లాడుకోవాలి నాకు ఏ విధంగా బాధ్యత ఉండదు నేను చేయగలిగినలా ఆ వధువులు ఇద్దరిది పంతను చూస్తాను కొత్త డబ్బు తీసుకుని పొంతన చెప్తా బాగుంది మీరు చూసుకొస్తూ ఉంటారు అన్న తర్వాత మీరు మీరు ప్రయత్నాలు చేసుకోవాలి నాకు ఏ రకంగానూ అందులో నాకు బాధ్యత లేదు అర్థం చేసుకోండి ఏమండి ఇది విషయం నమస్కారం మళ్ళీ ఇంకోసారి ఇంకో విషయంతో మిమ్మల్ని కలుస్తాను మేము ఎంఎస్ఆర్ మూర్తి సౌతన్ పార్క్ ఎల్బీ నగర్ హైదరాబాద్ ఫోన్ నంబర్ నైన్ త్రీ నైన్ వన్ జీరో సిక్స్ జీరో వన్ ఎయిట్ నైన్ सेवेन नई नई डबल टू जीरो वन एट नई नमस्कार